నెలకు డెబ్బై ఐదు రూపాయలు జీతం తీసుకుని కప్పులు కడుక్కుంటున్నటువంటి నన్ను ఈ రోజున వందల మందికి పని చెప్పేటువంటి యజమానుడిగా చేసి ఆశీర్వదించాడు. దేవునికే మహిమ మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మహిమ ఘనత మీ కృపా సత్యములను బట్టి మీకే కలుగును గాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేసి వారిని నిధులు నింపుతూ అన్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. సామెతల గ్రంథము, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేసి వారి నిధులను నింపుదును. చూసారా ఎంత కష్టపడతారండి, పగలంతా కష్టపడతారు, సంపాదించారు వెయ్యి రూపాయలు. నా దగ్గర వంట వాళ్ళు ఉన్నారు, రోజుకి రెండు వేల రూపాయలు జీతం వంట చేయడానికి. వెళ్తా వెళ్తా వెయ్యి రూపాయలు తాగే.